J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ఎన్నారై పైళ్ల మల్లారెడ్డి సాధన సౌజన్యంతో తెలంగాణ అమెరికా తెలుగు సంఘం నలభై మంది సభ్యులు వలిగొండ మండలం పరిధిలోని పైళ్ల మల్లారెడ్డి సాధన చేసిన అభివృద్ధి పనులను చూసి తెలంగాణ అమెరికా తెలుగు సంఘం వారు మాట్లాడుతూ వలిగొండ మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ కు ఇచ్చిన స్థలము, ఎంటీఓ ఆఫీస్ కు ఇచ్చిన స్థలము, భవన నిర్మాణం, పేద విద్యార్థులపై చదువుల కోసం మండల కేంద్రంలో వెంకటేశ్వర జూనియర్ కాలేజీకి స్థలము, భవన నిర్మాణం చేశారు. సుంశాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మరియు function hall, mini function hall ను ఏర్పాటు చేయించారని ఆయన సేవలను కొనియాడారు. వెంకటేశ్వర జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీకాంత్ మాట్లాడుతూ పైళ్ల మల్లారెడ్డి సాధన చేసే సేవలను కొనియాడారు. తదనంతరం విద్యార్థులతో దేశభక్తి కళా నృత్యాలు ఏర్పాటు చేసిన తర్వాత సుంకిశాల గ్రామానికి వెళ్లి అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రత్యేక పూజలు గుడి చైర్మన్ పైళ్ల ఉపేందర్ రెడ్డి, బొక్క బుచ్చిరెడ్డి, పైళ్ల మల్లారెడ్డి పర్సనల్ పిఏ అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కమిటీ సభ్యులకు భోజనాలు ఏర్పాటు చేయించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర జూనియర్ కాలేజీ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పదమూడవ సంవత్సరం నుండి పనిచేస్తున్నాను. నాకు ఈ కళాశాలకు రావడం చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా ప్రిన్సిపల్ సార్ గారు మాకు అన్నీ కల్పించారు. పైళ్ల మల్లారెడ్డి సార్ గారితో మాట్లాడి మాకు ఈ విశాలమైన భవన నిర్మాణము మేము రాకముందు నుండి ఉంది. దానికి పెయింటింగ్ కానీ, library, next computer lab, next మాకు అన్ని వసతులను కూడా కల్పించారు. ఈరోజు తెలంగాణ అమెరికా తెలుగు సంఘం నుంచి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మాకు చాలా గర్వకారణంగా ఉంది. మా విద్యార్థుల తరపున, అదేవిధంగా అధ్యాపక బృందం తరపున, అందరి తరపున పైళ్ల మల్లారెడ్డి సార్ గారికి, సాధన మేడం గారికి ధన్యవాదాలు. Thank you.
ప్రాంతం లోపల విద్యాభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్న శ్రీ డాక్టర్ పైళ్ల మల్లారెడ్డి గారు మరియు సాధన మేడం గారు వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. విద్య చాలా చాలా ప్రాంతాల లోపల స్కూళ్ళు, కళాశాలలు ఏర్పాటు చే చేస్తారు. కానీ చేయడంతో పాటు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న దృక్పథం డాక్టర్ పైళ్ల మల్లారెడ్డి గారికి ఉంది. కాబట్టి ఇక్కడ అన్ని వసతులను, computer lab, digital class room ఇట్లాంటి అత్యాధునికమైన సౌకర్యాలను సౌకర్యాలను అందిస్తూ బోధన జరిపించేలా చూస్తున్నారు. చాలా కళాశాలలు కడతారు, డొనేషన్ చేస్తారు, మర్చిపోతారు. కానీ పైళ్ల మల్లారెడ్డి గారు రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా ఈ కళాశాలలో క్వాలిటీ ఎడ్యుకేషన్ విద్యార్థులకు ఇవ్వాలి. రూరల్ రూరల్ బ్యాక్గ్రౌండ్లో రూరల్ విద్యార్థులు కంప్యూటర్ పరిజ్ఞానం లేక పోటీ పరీక్షల లోపల రాణించలేకపోతున్నారని వారి దృష్టికి తీసుకువెళ్ళిన వెంబడే వారు స్పందించి మా కళాశాల లోపల అడ్వాన్స్డ్ కంప్యూటర్ ల్యాబ్ ఒకటి ఏర్పాటు చేశారు వారు. తర్వాత వాటితో పాటు ప్రొజెక్టర్లతో కూడినటువంటి ఒక డిజిటల్ క్లాస్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. పిల్లలకు కంప్యూటర్ పరిజ్ఞానం లేకపోతే రేపు ఎంసెట్ కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కానీ వాళ్ళు రాయలేరు. కాబట్టి ఈ రూరల్ రూరల్ ఏరియాలో కూడా అట్లాంటి వసతులు ఉండాలని సార్కు విన్నపం చేస్తే తక్షణమే స్పందించి కొన్ని దినాల్లోనే వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. సార్కు సార్ ఈ ప్రాంత విద్యార్థులకు మాకు దేవుడితో సమానము. ఎందుకంటే దేవుడు ప్రార్థించిన వెంబడే వరాలు వస్తాయేమో కానీ పైళ్ల మల్లారెడ్డి గారిని ప్రార్థించిన వెంటనే తప్పకుండా వరం వచ్చింది. మాకు పిల్లలకు వరాలను అందిస్తున్నారు. వారికి చేతులెత్తి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నేను లెక్చరర్గా పనిచేస్తున్నాను. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఇక్కడ మెదక్ నుండి ఇక్కడికి వచ్చాను. వచ్చినప్పటి నుండి కూడా ఇక్కడ నేను లెక్చరర్గా పనిచేస్తున్నందుకు ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే రెండు వేల పన్నెండవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది విద్యార్థులు ఆ సార్ దయ వలన ఎంతోమంది ఉద్యోగాలు సంపాదించారు. నేను ఇక్కడ బయటికి వెళ్ళినప్పుడు కూడా, మా విలేజ్కి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ పనిచేస్తున్నావు అంటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వలిగొండ అంటే గుర్తుపట్టరు. పైళ్ల మల్లారెడ్డి గారు కట్టించినటువంటి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ జూనియర్ కళాశాల అనగానే ఓహో పలాని కాలేజా, ఆ మహానుభావులు ఎంత సేవ చేశారని అందరూ చాలా పొగడడం జరుగుతుంది. చాలా గర్వపడుతున్నాము ఈ కళాశాలలో మేము పనిచేస్తున్నందుకు. ఈ విధంగానే ఆ యొక్క పైళ్ల మల్లారెడ్డి గారు ఎప్పటికీ కూడా ఈ సేవా దృక్పథంతో ఇంకా సేవ చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ డబ్బులు ఉండవచ్చు, కానీ చేసేటటువంటి గుణం ఉన్నటువంటి పెద్ద మహానుభావులుగా మేము చాలా అభినందనలు తెలియజేస్తున్నాము. సార్కు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. ధన్యవాదాలండి.
నేను ఈ కళాశాలలో వొకేషనల్ కోర్స్ ఎంపీహెచ్డబ్ల్యూ అనే ఒక నర్సింగ్ కోర్స్కి లెక్చరర్ అండి. ఇక్కడ జనరల్ కోర్సెస్తో పాటు వొకేషనల్ కోర్సెస్ కూడా బలోపేతం చేయడానికి సార్ చేసిన కృషి చాలా ఎక్కువ అండి. గ్రామీణ ప్రాంతాలలో నర్సింగ్ పట్ల మంచి అవగాహన కల్పించడానికి సార్ ఇచ్చినటువంటి మెటీరియల్ చాలా చాలా సంతోషకరం అండి. అంతేకాకుండా పిల్లలను ఈ నర్సింగ్ కోర్సెస్లో ఎదగడానికి వాళ్ళ ల్యాబ్ మెటీరియల్ అదంతా కూడా వాళ్ళు డెమాన్స్ట్రేట్ చేసుకోవడానికి సార్ కల్పించినటువంటి అవకాశాలకి ఈ భవనానికి చాలా సంతోషం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఈసారి ప్రతి సంవత్సరం సార్ మా కోసం ఏదో ఒకటి చేసి పంపిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ సేవా కార్యక్రమం ద్వారా సార్ మాకు సర్జికల్ బెడ్ని ఏదైతే మా సిలబస్లో ఇంక్లూడ్ అయ్యిందో అవన్నీ కూడా సార్ మాకు ప్రొవైడ్ చేసినందుకు పిల్లల తరపున, కాలేజ్ తరపున, మందరి తరపున మేము సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నేను తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఇవాళ మేము వలిగొండలో మా ఫౌండర్ పైళ్ల మల్లారెడ్డి గారు నిర్మించిన మన వెంకటేశ్వర జూనియర్ కాలేజీలో ఉన్నాం. మేము ఇక్కడ మేము అందరం అమెరికా నుంచి వెళ్ళి మా అడ్వైజరీ కౌన్సిల్ చైర్ విజయపాల్ గారు, కో చైర్ మోహన్ పట్లోల గారు, మా national India coordinator Dwarakanath doctor Dwarakanath Reddy గారు, మా ప్రెసిడెంట్ ఎలక్ట్ నవీన్ మల్లిపెట్టి గారు అండ్ సేవా డెస్క్ కోఆర్డినేటర్ సురేష్ వెంకన్న గారి గారు అండ్ సెక్రటరీ కవిత గారు, కో కోఆర్డినేటర్ దుర్గాప్రసాద్ గారు అండ్ మా సేవా డేస్ అడ్వైజర్ జ్యోతిరెడ్డి గారు, తర్వాత మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ గణేష్ వీరమనేని గారు, మనోహర్ బోడ్కే గారు, అండ్ కన్వెన్షన్ అడ్వైజర్ మన మనోజ్ గారు, అండ్ తర్వాత సేవా డేస్ ఫౌండేషన్ చైర్ మన సంతోష్ గంటారవం గారు, అండ్ మన నరసింహ పేరిక కమ్యూనిటీ సర్వీసెస్ చైర్, అండ్ మన మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ సంగీతారెడ్డి గారు, వాణిగడ్డం గారు, ఇలా మేము టీం అందరం కలిసి ఒక నలభై మంది మీ సేవా డేస్ టీటీఏ సేవా డేస్ కోసం అని చెప్పేసి అమెరికా నుంచి వెళ్ళి డిసెంబర్ పది నుంచి ఇరవై మూడు వరకు ఇక్కడికి వచ్చామండి. అమెరికాకు వచ్చాము, అమెరికా నుంచి ఇండియాకి వచ్చాము. దీంట్లో ఈ ఈ సేవా డేస్ కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విలేజ్ని మనం అడాప్ట్ విలేజ్ ప్రోగ్రామ్ కింద తీసుకొని డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాము. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్. మొన్న మేము పరిగి వికారాబాద్లో ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చాము, హెల్త్ క్యాంప్ చేశాము. తర్వాత అంతకుముందు రోజు గజ్వేల్లో మనము ట్రైసైకిల్ పంపిణీ చేసినాము. అంతకుముందు సంస్థా నారాయణపూర్లో స్మార్ట్ టీవీస్ ఇచ్చినాము. అట్లా ఒక్కొక్క రోజు అంతకుముందు రెడ్ క్రాస్తోని హైదరాబాద్లో మనము పిల్లలకి డిఫరెంట్ ఐటమ్స్ డొనేట్ చేశాము. అండ్ వరంగల్లో జాబ్ మేళా చేసాము, హెల్త్ క్యాంప్ చేసాము. ఇలా డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తున్నాము డిసెంబర్ టెన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు. సో మాకు మా పైల ఫౌండర్ పైళ్ల మల్లారెడ్డి గారు ఒక దేవుడిలాగా మన తెలంగాణ రాగానే తెలంగాణకు మనం సేవ చేయాలని ఒక ఆర్గనైజేషన్ స్థాపించి, తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ స్థాపించి మా అందరికీ భాగస్వామ్యం చేశారు. దానివల్ల మేము ఇవాళ డిఫరెంట్ ఆఫ్ విలేజెస్కి మేము సేవ చేయగలుగుతున్నాము. ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే ఆ సారు పైన ప్రేమ చూపించి మీ అందరిని చూస్తే చాలా ఆనందకరంగా ఉన్నది. ఎందుకంటే మేము సార్కి దగ్గరగా మేము క్లోజ్గా వర్క్ చేస్తూ ఉంటాము. సార్ ఈ భూమి కొని దాని ఖాళీ.